Hi అండి, welcome to Ishka Ishka channel. ఈరోజు మనం పది రూపాయలతోనే మన గార్డెన్లోని అన్ని రకాల పూల మొక్కలకు, పండ్ల మొక్కలకు, కాయగూరల మొక్కలకు అనేక రకాలైన పోషకాలను అందించేటటువంటి మంచి fertilizer ను ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. వీడియోలోనికి వెళ్ళే ముందు మా ఛానల్ని మొదటిసారి మీరు చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. ఇందుకోసం నేను ఫ్రెష్ టీ పౌడర్ తీసుకున్నాను. ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ టూ తీసుకున్నానండి. తర్వాత ఒక ప్లాస్టిక్ కంటైనర్లోనికి ఈ టీ పౌడర్ను యాడ్ చేశాను. తర్వాత ఈ టీ పౌడర్లోనికి రెండు లీటర్ల వాటర్ను యాడ్ చేస్తున్నాను. ఇందులో నేను ఒక చిన్న బెల్లం ముక్కను యాడ్ చేస్తున్నాను. ఆ విధంగా బెల్లం ముక్కను యాడ్ చేయడం వలన ఈ fertilizer లో ఉండేటువంటి మొక్కలకు ఉపయోగపడే సూక్ష్మ పోషకాలు బాగా డెవలప్ అవుతాయి. ఈ ప్రాసెస్ నేను మార్నింగ్ చేశాను, ఈవినింగ్ మొక్కలకు ఇవ్వాలని చెప్పి. చూసారు కదా ఏ విధంగా చక్కగా టీ పౌడర్లోని పోషకాలన్నీ వాటర్లోనికి వచ్చేసాయి. కలర్ చూసారా ఎంత చక్కగా బాగుందో. ఈ విధంగా తయారైనటువంటి లిక్విడ్ని మనం డైరెక్ట్గా ప్లాంట్స్కి ఇవ్వకూడదు, చక్కగా డైల్యూట్ చేసి మనం ప్లాంట్స్కి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే దీనిని వన్ is to five రేషియోలో నేను డైల్యూట్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం మీరు బాగా గమనించాలి. నేను రెండు లీటర్ల వాటర్లో ఈ టీ పౌడర్ను ఫర్మెంట్ చేశాను కదా. అయితే ఇందులో ఇప్పుడు నేను పది లీటర్ల వాటర్ను యాడ్ చేయాలి. బట్ నేను వాటర్ ప్లేస్లో బియ్యం కడిగిన నీళ్లను యాడ్ చేస్తున్నాను. సరిగా చక్కగా గమనించాలని కోరుతున్నాను. నేను ఎప్పుడు టెర్రస్ గార్డెన్లో రైస్ వాటర్ను మెయింటైన్ చేస్తూ ఉంటాను. సో ఎప్పుడు నా దగ్గర పులిసిన రైస్ వాటర్ ఉంటుంది. అయితే ఈ పది లీటర్ల వాటర్ కూడా ఓన్లీ బియ్యం కడిగిన నీళ్ళు మాత్రమే కలపకూడదు. సో నేను ఐదు లీటర్లు బియ్యం కడిగిన వాటర్ తీసుకున్నాను, ఐదు లీటర్లు నార్మల్ వాటర్ను మిక్స్ చేశాను. ఇప్పుడు బాగా డైల్యూట్ చేసిన తర్వాత అన్ని రకాల పూల మొక్కలకు, పండ్ల మొక్కలకు, కాయగూరల మొక్కలకు ఇవ్వచ్చు. అయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్స్ ఇవ్వడానికి నేను మొక్కలకి వేటికి ఇచ్చానో జస్ట్ మీరు వీడియోలో చూడండి. మిగిలినవన్నీ నేను వీటి వలన లాభాలను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మీలో కొంచెం డౌట్ రావచ్చు, మొక్కలకు మనం ఈ టీ పౌడర్ వాటర్ డైరెక్ట్గా ఇవ్వచ్చు కదా, డైల్యూట్ చేయాల్సిన అవసరం ఏంటి అని. అయితే ఇందులో టానిక్ యాసిడ్ అని ఒకటి ఉంటుంది, అది డైరెక్ట్గా మొక్కలకి ఇవ్వకూడదు. అలా చేస్తే మొక్కలకు మేలు కంటే నష్టం ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఇలా డైల్యూట్ చేసి ఇవ్వడం మొక్కలకు మంచిది. అయితే ఇదే టానిక్ యాసిడ్ వలన కొన్ని రకాల కీటకాలు మొక్కల దగ్గరికి రావు, ఎందుకంటే ఈ స్మెల్ వాటికి పడదు. సో అందుకని అవి మొక్కల దగ్గరకు రావు, దానివలన మొక్కలకు కొంచెం హాని తగ్గుతుంది. ఈ టీ పౌడర్ను వర్మీ కంపోస్ట్లో యాడ్ చేస్తే ఎర్త్వార్మ్స్ బాగా ఫామ్ అవుతాయి. అంతేకాకుండా సాయిల్లో క్వాలిటీ బాగుంటుంది, మాయిశ్చర్ బాగా పెరుగుతుంది. అండ్ ఇందులో nitrogen, potassium, calcium, phosphorus, minerals ఇవన్నీ ఉంటాయి. సో మట్టి బలంగా మారుతుంది. ఈ fertilizer ను మనం అన్ని రకాల పూల మొక్కలకు, పండ్ల మొక్కలకు, కాయగూరల మొక్కలకు ఇవ్వచ్చు. అయితే ఇది పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వండి, ఏ సీజన్ అయినా పర్వాలేదు. అయితే ఈ fertilizer అనే కాదు, ఏ fertilizer మన ప్లాంట్స్కి ఇచ్చినా సాయిల్ భాగంలోని సాయిల్ని కొంచెం లూజ్ చేసి మనం ఫెర్టిలైజర్స్ అనేవి ప్లాంట్స్కి ఇవ్వాలి. ఆ విధంగా ఇచ్చినప్పుడు ప్లాంట్స్ మనం ఇచ్చినటువంటి ఫెర్టిలైజర్ను చాలా ప్రశాంతంగా, అంటే చాలా ఈజీగా వాటిలోని పోషకాలను పొందుతాయి. ఆ విధంగా పొందడం వలన ప్లాంట్స్ చాలా స్పీడ్గా గ్రో అవుతాయి అన్నమాట. ఈ విధంగా ఇస్తే మనం ఇచ్చినటువంటి fertilizer యొక్క రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం స్పీడ్గా మనం గమనించగలుగుతాము. అంతేకాకుండా మీకు ప్రతిసారి వీడియోలో చెప్తున్నాను, మనం ఫెర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు ప్రతిసారి ఆ ఫెర్టిలైజర్ని చక్కగా కలుపుతూ ఇవ్వాలి. ఆ విధంగా కలిసినప్పుడు మొత్తం ఆ పోషకాలన్నీ మరలా మరలా కంప్లీట్గా కలుస్తాయి. ఆ విధంగా కాకుండా మనం పై పైన వాటర్ తీసివేసేస్తే పోషకాలన్నీ అడుగు భాగానికి వెళ్ళిపోతాయి. సో సరిగా మనం రిజల్ట్స్ అనేవి చూడలేకపోతాము. ఈ వీడియోలో నేను కేవలం పూల మొక్కలకు మాత్రమే ఇచ్చాను, బట్ అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చని మీకు చెప్పాను కదా. మన గార్డెన్లో మొక్కలకు ఆల్రెడీ వేరే ఫెర్టిలైజర్స్ ఇచ్చాను, that's why నేను కొన్ని వాటికి ఇప్పుడు ఇవ్వడం జరిగింది. అయితే మీరు చూసినట్లుగా మందార మొక్కలకు, గులాబీ మొక్కలకు, మల్లె మొక్కలకు, ఇంకా కొన్ని ఫ్రూట్స్ మొక్కలకు కూడా ఇచ్చాను. చూస్తున్నారు కదా, స్వీట్ నిమ్మ దానికి కూడా ఇచ్చాను. ఇలా చాలా ప్లాంట్స్కి ఇచ్చాను. అవన్నీ చూపిస్తే బోల్డ్ అంత వీడియో అయిపోతుంది. ఈ విధంగా మనం మొక్కలకు ఇటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వలన మొక్కలు చాలా ఈజీగా గ్రో అవుతాయి, బుషీగా తయారవుతాయి. అంతేకాకుండా ఆకులు చాలా పచ్చగా నిగనిగలాడుతూ చాలా హెల్తీగా ఉంటాయి. సో ఈ విధంగా మనమందరము ఈ ఎండాకాలంలో మన గార్డెన్లోని అన్ని రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కాయగూరల మొక్కలు ఇంత తక్కువ ఖర్చుతో, మీకు చెప్పాను కదా, పది రూపాయలతో ఈ fertilizer తయారు చేశాను. సో ఈ fertilizer తో మన మొక్కలన్నింటికీ కూడా మంచి పోషకాలను అందించి సమ్మర్లో చాలా హెల్తీగా, యాక్టివ్గా ఉంచొచ్చు అండ్ సంతోషంగా మనం రైనీ సీజన్లోనికి ఎంటర్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని, మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఆ విధంగా చేయడం వలన నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. Thanks for watching this video and మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.